Hi friends, welcome to our channel. మా ఇంట్లో ఎప్పుడు దేవుడు కొబ్బరికాయ కొట్టినా మా పిల్లలు అడిగే రెసిపీ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. అదే అండి కొబ్బరి ఉండలు. దీనికోసం ముందుగా ఇక్కడ చూడండి, ఈ కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఆ బ్రౌన్ కలర్ పార్ట్ని తీసేయొచ్చండి, ఇక్కడ నేను తీసేయట్లేదు. ఇక ఈ విధంగా మీకు మిక్సీ పట్టుకోవడం ఇష్టం లేకపోతే మీరు తురుముకొనైనా తురుముకోవచ్చు. ఈ విధంగా రెడీ చేసుకునేది నాకు ఈ కప్పుతోటి రెండు కప్పుల దాకా వచ్చిందండి కొబ్బరి తురుము అనేది. ఇప్పుడు వేరొక కడాయిలో వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లాన్ని తీసుకుంటున్నానండి. రెండు కప్పులు కొబ్బరి తురుముకి వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఇంకొంచెం ఎక్కువ తినే పని అయితే స్వీట్ ఇంకొంచెం ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. ఇక టూ టేబుల్ స్పూన్స్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. మరీ ఎక్కువ వాటర్ అవసరం లేదు, టూ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇంకా ఈ విధంగా మనం ఈ బెల్లం అనేది బాగా కరిగిపోవాలి. మనకి ఈ విధంగా కరిగితే సరిపోతుందండి. మరీ ఎక్కువ పాకం ఏం అక్కర్లేదు. మనము చేత్తో చూసినప్పుడు మనకు అలా స్టిక్కీ స్టిక్కీగా అంటుకుంటే సరిపోతుంది. ఆ విధంగా వస్తే సరిపోతుంది. ఇక ఆల్రెడీ మనం రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుముని ఈ విధంగా యాడ్ చేసుకుంటూ బాగా దగ్గర పడేలాగా చూసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా వేసేసుకొని ఈ విధంగా బాగా దగ్గర పడిన తర్వాత మనకి మనం ఉండ చేసి చూసినప్పుడు మనకి ఒక ఉండలాగా ఫామ్ అయిపోతే మనకి అది రెడీ అయిపోయినట్టే అండి. చూడండి, ఈ విధంగా మనకు ఉండ ఫామ్ అయింది కదా, ఇక మనకి ఇది రెడీ అయిపోయినట్టే. ఇక దీన్ని చల్లారనిచ్చి చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసేసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ఈ విధంగా ఉండలు అనేది రెడీ చేసుకోవాలండి. ఇక ఉండల సైజ్ అనేది మన ఇష్టం అండి. నేనైతే మరీ పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా మీడియం సైజు కొబ్బరి ఉండలు అయితే రెడీ చేసేసాను. ఇక మిగతాదంతా కూడా ఇదే విధంగా రెడీ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన కొబ్బరి ఉండలు అనేవి రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. Please like.